వంద పడుతుంది పో. ఏ దొరకబడతాడు, ఏం కాదు.
నమో నమో.
ఓకే.
అదంతా తీసుకొస్తాను ఆడి నుంచి దాకా ఎక్కుతున్నదని.
కాదు, ఎలక పిల్ల.
ఎలక ఎలక కానీ.
చిన్న పిల్ల.
ఎలకల కొరకే వస్తుంది.
ఆ వీటికే మరి. బయ్యారం ఉంది.
బాగుంది.
మీది వాడగొట్టు. మెల్లగా.
మళ్ళా దూరం ఉండారు, మళ్ళా దూరం ఉండు. ఆయన
మాట్లాడుకురి, మీరు ఎవ్వరైనా కూడా అయితే మాట్లాడుకురి, పాము కనబడ్డా కూడా మాట్లాడుకురి.
అబ్బో అబ్బో వస్తుంది.
అట్లయితే ఏం చేయకురి.
ఇటే ఉంటుంది.
ఒక్కలే ఒక్క ఎవరైనా ఒక్కలేరు పారా ఇట్లా ఇటు ఎక్కుతే అటు ఎక్కుతే ఎట్లా ఇటు.
అటే ఉంది. ఇటే వెళ్ళింది, ఇటే వెళ్ళింది.
ఇటే ఉంది. ఇటు ఉంది అది.
మళ్ళా ఈ వడ్డు మొత్తానికి.
ఇది తీసే ఇది ఒకటి తీసేస్తే.
ఇక మొత్తం తీసుడే.
ఇటు అందుకో, అటు పోకు.
మెల్ల మరి.
నేనే ఉంది.
ఉందా? మెల్ల మెల్ల, నువ్వు ఏమనకు, తొందరపడకు.
భయపడకు.
Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేనైతే ఇక్కడ వాటర్లో ఇక్కడ పొలంలో ఉన్నానని అయితే అనుకోకురి. అయితే నేనైతే పొలంలో రావడానికి ముఖ్య కారణం ఏంటంటే కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండల్. ఒక్కసారి అటు ఒకసారి దింపు అక్కడ అటు పొలం రైతులు వాళ్ళందరూ ఉన్నారు. అండ్ ఈ పొలం మనిషి కూడా ఓనర్ కూడా ఉన్నారు, అయితే ఇక్కడ ఒకటి పాము కనబడదని చెప్పేసి మనకైతే ఫోన్ కాల్ చేసిరు.
రామరెడ్డి.
చేసిన తర్వాత మనమైతే ఇక్కడికి వచ్చినాం. వచ్చిన తర్వాత వీళ్ళు ఓట్ల పని అయితే చేస్తారు. చేసేటప్పుడు ఇక్కడైతే ఒకటి నాగుపాము కనబడదని చెప్పేసి మనకు ఫోన్ కాల్ చేసిరు. చేసిన తర్వాత ఈ ఒడ్డు లోపలైతే Indian spectacles cobra snake అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ పని చేసుకుంటారు కాబట్టి పని చేసుకునేటప్పుడు ఇలాంటి పాము ఉంటే అది బయట చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనల్ని అయితే రమ్మని చెప్పారు. మనమైతే ఆ పాముని అయితే రెస్క్యూ చేద్దాం, చూస్తూనే ఉండరు.
అన్నే ఉంది, అన్నే ఉంది.
ఇది పారి.
వెనక్కి.
వీడియో అయితే అటు ఇటు చేయకు అయితే ఇలా.
అయ్యో అయ్యో వాయ్యో.
ఆయన చూసుకుంటాడు ఇక. వంద పడుతుంది పో. ఏ హుషారుంది.
నీ ఫోటో చల్లగా తర్వాత తీయవయ్యా.
ఏ దొరకబడతాడు, ఏం కాదు.
అమ్మో నీ బాంచనే నామో బాబో నీ బాంచనే నమో నమో.
అగో అగో, ఏమనకు ఏమన.
పెద్ద ఉంది. పెద్ద ఉంది. పెద్ద ఉంది మరి.
ఓ పిల్లగా, నీ బూతులే ఓ పిల్లగా.
పెద్ద ఉంది.
ఓ పిల్లగా.
ఇగో పైన.
ఏం కాదు, ఆయన చూసుకుంటాడు.
ఇంట్లో పోతే దొరకదు, కింద పోతే.
ఏటు పోదు, ఆగు.
పార, పార, పార. నీకు కాళ్ళకి వస్తుంది.
ఏ ఉర్రాకూరి, ఒక నిమిషం ఉర్రకూరి, ఆగుకూరి, ఆగు.
ఏ బుర్రకు మీ సపడకుండు.
మళ్ళా మాట ఏమనకు.
నువ్వేమనకు, ఏమనకు.
బాగా తినున్నది.
సపడకుండు, వాళ్ళ అది వాయిస్ పడుతుంది, ఆగు.
అబ్బా, పెద్ద పాము విడిచిపెట్ట పిల్లగా.
దా.
వస్తాను. ఏ చెప్పులకయ్యా, చెప్పులు వెనక మస్తు తీసుకొస్తుంది.
నీ బాగా ఇలా మేము వచ్చిన గడియ మంచిదే తల్లి, నీ బాంచను.
ఇవాళ మల్లన్న దేవుడు ఎందుకైతే శివుడేనా?
దూరం అటు ఉండే. దూరం అటు ఉండే. ఇటు ఉంది రా. వాళ్ళ బండి పోయి ఒకటి సంచి పట్టుకురా పెద్దది. ఉందా సంచి మన దగ్గర?
సంచి కావన్నట్టు ఆయన.
ఉందా?
ఎక్కడెక్కడదే?
25 కిలోల సంచి
అక్కడ ఇంటికి పోతేనే దొరుకుతాయి.
కరెంట్ కార్డు ఉందా అనే?
ఏ లేదు.
హలో.
కరెంట్ కార్డు ఇంటికాడ తేవాలన్నా పోయి?
హలో.
తీసుకురావాలి.
అబ్బా, ఒక ఫోటో తీసుకుంటాం.
తీసుకో.
అబ్బా, అలాగ ఇక్కడే ఇయ్యు.
వస్తుందా?
ఈ మైదానం కదా, బిల్లకి తెస్తావా?
లేస్తలేదు.
ముసలిపాము.
ముసలి పామే.
ముసలి పాము కాదు, జబర్దస్త్ పాము. జో Indian spectacles cobra snake, దీన్ని తెలుగులో వచ్చేసి నాగుపాము అని అంటారు, ఇంగ్లీష్లో వచ్చేసి కోబ్రా స్నేక్ అని అంటారు. సుమారు దీనికి వచ్చేసి ఒక 20 లోపట్నే ఉంటాయి, ఒక 18 సంవత్సరాల దాకా ఉండొచ్చు. ఇది దాదాపు మన పొలంలో ఏంటంటే ఇది రోజు ఫుడ్ దొరుకుతుంది కాబట్టి ఇక్కడనే ఉంటుంది ఇది నాకు తెలిసి. ఇక్కడనే ఉంటుంది ఇది నాకు తెలిసి. వెరీ షార్ప్ ఉంది. ముసలి పాము అంటారు కానీ షార్ప్ ఉంది. ముసలి పాము అంటారు కానీ ముట్టనిస్తలేదు మొత్తానికి.
కట్టెలు పట్టుకుపోతున్నాయి, కట్టెలు పట్టుకుపోతున్నాయి.
60-70 ఏళ్ళకు ఉంటుందా?
60-70 ఏళ్ళు అయితే పాములకు ఉండదు. ఒక దాదాపు 20 లోపటైతే దాకా దీనికి సంవత్సరాలు ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు కదా దాదాపు అంతే ఇక.
పాము చచ్చిపోతుంది.
అంతేనా?
అది 20 ఏళ్ళే ఉంటుందా?
ఇలా 20 లోపట ఉంటుంది,
ఏళ్ళే ఉంటుందా?
ఇలా 20 లోపట ఉంటుంది, 20 లోపట ఉంటుంది.
కోపం దండి కోపం కొద్ది చూసినా నోరు ఎట్ట వెళ్తుందిగో.
పోనీ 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 పోనీ. ఒరకురి ఒరకురి ఒరకురి, ఏమో తిన్నది, ఒరకురి ఒరకురి, ఉండను ఉండను ఉండను, ఒరకురి. ఇది కక్కినాక ఉరుకుతుంది కొంచెం. ఒరకురి ఒరకురు కాకు, ఉండను ఉండ, నడవకురి, అటు ఇటు నడవకురి. అది కక్కినాక ఉరుకుతుంది మరి కొంచెం.
అయ్యో మరి ఉరుకుతాను పడితే నువ్వు కట్టుకుంటే.
ఉండను ఉండ, నడవకురి, అటు ఇటు నడవకురి. అది కక్కినాక ఉరుకుతుంది మరి కొంచెం.
అయ్యో మరి ఉరుకుతాను పడితే నువ్వు కట్టుకుంటే.
చిలకమని
ఉరికే పట్టింది కట్టింది ఇప్పుడు కట్టింది.
ఎక్కిందా?
అంటే నేను కక్కిచ్చుడు కాదు, వీటికి డైజెషన్ అంటే అరగది కాబట్టి అయితే కక్కుతుంది అన్నట్టు పాము.
అరుగుతలేదు.
అరగక అంటే అది లోపల ఉంటే అరుగుతుందా దానికి?
ఆ లోపల ఉంటే ఇప్పుడు అక్కడనే ఉంటే దానికి అరుగుతుంది, ఇప్పుడు బయటికి వచ్చింది కాబట్టి దానికి డైజెషన్ కాదు, అటు ఇటు కదులుతుంది కాబట్టి అరగది, అరగది కాబట్టి కక్కెత్తుంది.
అరగది.
ఆ సపోజ్ ఇది ఎలకల్ని తిన్నా ఏం తిన్నా మాత్రం కక్కెత్తుంది, ఉంటుంది, ఆ గుడ్లు మింగుతుంది.
గుడ్లు తింటాయా? తింటాయా?
అయితే మేల్ ఫీమేల్ అంటే ఇవి నాగు పాము రెండే కలుస్తాయి.
అంటే
మళ్ళీ ఏంటంటే చాలామంది ఏమంటారు అంటే ఇట్లా ఎలుకలు అంటే ఇది తింటుంది, దాని వాసనకు కూడా వస్తుంది ఇక్కడికి పాము.
కోడి పిల్లలు తింటాయా? అవునా? ఆహా, మా చెట్ల కోళ్ళు ఉన్నాయి, మరి కోళ్ళకి వచ్చిందా? అవును చూస్తాడు.
ఇవి అలకగా దాని పానం అలకగా అయిపోయింది.
ఇదేం కొడతాడు? నేను కూడా ఇస్తున్నా దాన్ని.
కొడతాడా? అటునా కొడతాడా? అటునా?
ఎవరు కొడతారు?
అలా చూసుకో.
ఈ ఏరియాలో ఉంటుంది కానీ ఒడ్డు పొట్టు ఉండదంటే భయపడుతుంది.
ఆ ఒడ్డు ఆ ఒకట కుక్కలు ఉన్నాయని మీద దవ్వుకు కక్కింది. ఇలా కింద నయమైంది.
ఇప్పుడు తీయవా? అట్నే వీడియో తీయవా?
బాగా అంటే బాగా పెద్ద ఉంది పాము అయితే, ఓ చాలా పెద్ద.
చాలా పెద్దది. నేను నా జీవితంలో కూడా చూసాను.
నేను అయితే ఇట్లా పట్టినా కానీ ఇంట్లో ఏంటంటే పొడుగు ఉంటాయి అన్నట్టు, కానీ ఇది పొట్టి ఉంది, పొట్టిగా ఉండి బాగా దొడ్డు బాగుంది,
దొడ్డు ఉంది, కురసగా ఉంది అన్నట్టు.
పొడుగు లేదు ఇది.
పొడుగులే పొట్టిగా ఉంది.
చెప్తుంది ఆయన కూడా. ఇంకా ఉన్నాయి, దాని కడుపులో ఉన్నాయి, ఇంకా ఈ తోకమకి ఉన్నాయి.
అదులే సంచి తాత దగ్గర తీసుకున్నా.
ఏ తాత దగ్గర?
అంజన్న మొలక తల్లిండు.
ఆగో ఆ పొక్కలలో.
ఉన్న కాడ రెండు ఉంటాయి, రెండు ఉంటాయి కదా. మరి ఇంకోటి చేరిపోతుంది.
ఇంకోటి ఉంటుందా బాబు? ఉండదు కదా.
సంచి రానికి అది మూతి.
ఆ పావు కాడికి తీసుకోవాలని పోతారా ఆయన?
మంది ఏమంటారంటే మన ఇది చేరిపోతు పాము నాగుపాము కలిసి ఉంటాయి అని చెప్తా ఉంటారు చాలామంది. అయితే అట్లయితే ఉండదు, ఒక నాగుపాము ప్లస్ నాగుపామే కలుస్తుంది. ఆ తర్వాత ఏంటంటే పెంజర అంటే పెంజర కూడా అవే రెండు కలుస్తాయి. చేరిపోతు అంటే చేరిపోతు కూడా అవే కలుస్తాయి. ఇది ఉన్న కాడ సపోజ్ చేరిపోతూ ఉంటుంది అని చెప్తా ఉంటారు, అట్లాంటి అన్ని ఫేకు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక పాము ఇట్లా మనకు ఎక్కడన్నా బయట అయితే మాత్రం మనం మంత్రాలు తాయితలని ఎవరి దగ్గరికి అయితే వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం మనిషి బతికే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఆ తర్వాత బయట అయిన తర్వాత మనం గవర్నమెంట్ లేక ప్రైవేట్ హాస్పిటల్కి మాత్రం పోతే మనిషి బతికే ఛాన్స్ చాలా చాలా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ మన దగ్గర అక్కడ హాస్పిటల్లో యాంటీ వెనం అనేది ఉంటుంది. యాంటీ వెనం ఉండడంతో మనకైతే మనిషి బతికే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత అయితే ఎలాంటి పాముల్ని కూడా దయచేసి మాత్రం ఎవరు కూడా చంపకూడదు, చంపే అవకాశం ఎవరికైతే లేదు. మన ప్రతి ఒక్క ఊర్లలో ఖచ్చితంగా ఒక స్నేక్ క్యాచర్ అనేటోళ్ళు ఉంటారు. లేకపోయినచో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళ దగ్గరలో ఉన్న ఎవరినైనా ఖచ్చితంగా అయితే పంపిస్తారు. ఎవరైతే చంపకూడదు, దాదాపు అయితే చంపకూడదు.
తెల్లదాకా నిద్రపోతాడు, తెల్లదాకా నిద్రపోతే
ఇప్పుడు దబ్బన ఎమర్జెన్సీలో మాకు పుట్టింది అనుకో, ఏం చేసుడు?
ఇప్పుడు సపోజ్ కుట్టింది అనుకోరు, ఇప్పుడు సపోజ్ ఇక్కడ కాలు కుట్టింది అనుకోరు, కాలు కుడితే ఏం చేయాలి, ఇక్కడ కాలుకి ఇక్కడ ఒకటి కట్టు కట్టుకోవాలి, ఇక్కడ ప్లస్ ఇక్కడ
గట్టిగా
గట్టిగా.
కట్టి మన దగ్గరలో ఉన్న బండి, ఇక్కడికి అంబులెన్స్ అయితే రాలేదు కాదు కాబట్టి బండి చక్కగా మన గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి నాకు నామం కుట్టింది, సపోజ్ 2 గంటలకు కుట్టింది, ఇప్పుడు 2:45 నాకు కుట్టిందని చెప్తే వాళ్ళు అయితే మనకు గ్లూకోజ్ పెడతారు. ఆ గ్లూకోజ్ పెడితే మనిషి అయితే బతుకుతాడు. ఇక తర్వాత ఏంటంటే ఈ మన పాములైన దగ్గరకు పోతే ఆయన మందు వేస్తాడు, మందు వేస్తే మనిషి బతుకుతాడని అట్లా టైం వేస్ట్ చేసుకోవద్దు.
అది.
అట్లా టైం అయితే ఖరాబ్ అయిపోతుంది బట్టిగా ఎవరైనా.
అవు.
ఇప్పుడు నాకు కూడా ఇది కుడితే నేను కూడా నా పని కూడా కథమే, కానీ మాకేంటంటే ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఉంటుంది. పాముల్ని ఎట్లా పట్టుకోవాలి, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఎక్కడ పట్టుకుంటే పాము అవుతుంది, ఎక్కడ పట్టుకుంటే ఆగదు అనేది మొత్తం తెలిసి ఉంటుంది.
అవు.
ఈ మూఢనమ్మకాలు అయితే మేమైతే ఎటువంటి కూడా చెప్పాం పాములకు, అస్సలు ఎవరికి కూడా మేము మూఢనమ్మకాల విషయాలు అయితే అస్సలకే చెప్పాం. ఇది చూడరు సప్పుడు చేయక ఉన్నది పాము.
ఉన్నది.
సపోజ్ మనం ఒడ్డు మీదకి ఇట్లా నడుచుకుంటూ వస్తాం, వచ్చినప్పుడు దీన్ని చూసిన తర్వాత ఏంటంటే ఇట్లా పడిగి ఎత్తుతుంది. సపోజ్ ఇట్లా తోక మీద ఎక్కడ టచ్ చేస్తే ఇట్లా ఇట్లా బుస్ మళ్ళీ ఎత్తుంది, లేస్తుంది కానీ కాటు అయితే డైరెక్ట్ వేయదు. దానికి ఎట్లా నాన్న ఇట్లా గట్టిగా ఒత్తి ఉంటుంది కదా, ఒత్తినప్పుడే అది మనకు పనిచేస్తుంది.
చిన్నగా అయిందా సంచి? ఇంకోటి ఇయ్యాలి మరి.
లేదు సరిపోతుంది సరిపోతుంది.
పోతలేదు.
నువ్వే కొనుక్కోతావా వేరే వాళ్ళకి?
ఎవ్వరికి అప్ప ఎప్పుడు ఉంటుంది, నేనే తీసుకపోతా.
ఒకసారి ఐదారు జమ అయినాక పోతారా?
అట్లుండదు. ఇలా సపోజ్ పొద్దుగాలకి వెళ్ళి ఏదైనా దొరికితే రేపు పొద్దుగాల తీసుకొని పోతా ఇచ్చి పెట్టడానికి.
అంటే ఏ ఏరియాలో పోతారు?
జంగలి బాగున్నది.
ఫోన్ చేస్తాను.
మన కొండగట్టు లేకపోతే గుట్టల రాజా.
చెట్ల బాగా గుట్టలు రాజు. కోడిపుందా? అదేముడు
ఇక్కడ సమానం ఉంటుంది,
అంటే అది పట్టే వరకు
కొడతా.
కాదు కోరిక పట్టింది. అంటే ఇట్లా మింగిన పడ్డా దాన్ని ఊరదు అన్నట్టు.
మనం ఇది రాకుండా
జారుతుంది కానీ తోక.
లేత్తలేదు ఈ పాము.
సంచి లేస్తలేదు.
ఇంకా లచ్చామకి ఏమవుతుంది?
అది దానికి అడ్డ అయిపోయింది అక్కడ, ఏదైతే ఆడ ఉందో ఒడ్డు అడ్డ అయిపోయింది దాన్ని.
మంచిగా అడ్డయినట్టుంది.
ఆ ఏనుగు పోతా చూస్తుంది, అటే పోతుంది.
ఈ సంచి పెట్టుకో మరి, అది ఆగుతలేనట్టుంది.
జాగా
నున్నా ఉన్నా కదా ఇది.
అంటే కొద్దిగా గాలి సుత కొడతలేదు.
టాస్క్ ఉంటుంది సంచిలో పోతాను.
అది ఏందో అనుకుంటుంది అందులో కొద్దిగా. మొన్న కొన్ని వాళ్ళు పొల్ల పడుతుంది ఆడే కానీ.
కళ్ళకు.
తెలియదు.
ఇంకో సంచి తెమ్మంటావా అది?
డబ్బా తీసుకొచ్చినా కానీ డబ్బా తిని సరిపోతుంది.
తెచ్చినావు డబ్బా?
తెచ్చినా ఉంటుంది డబ్బా.
గట్టిగా.
ఆల్రెడీ వాళ్ళ పని చేసింది వరకు పని చేసింది వాళ్ళు.
తెచ్చిందా?
ఆ తోక మొండైంది కనబడతలే.
ఒక ముందు అయితే
కొరుక్కుంటుంది కుట్టి.
ఇంటికి వస్తుందా? అంటే ఏమన్నా వేరే వాళ్ళు ఎల్లుకల పిలుక
ఏ మనుషులకే కుట్టింది వరకు ఎక్కడో.
అంతేనా?
ఒక్క నిమిషం వరకు కాదు.
కట్ చేయన్న వీడియో ఇక. ఏ చెప్పండి లావట్టు.
బండ అయితే వీందబ్బా.
తీయాలి కదా.
కంప్లీట్ అయిపోయేదాకా ఉండండి.
అదే దావా.
ఆ పాత పుట్టుండే కదా అక్కడ ఒకటి పెద్దది.
ఏ పుట్టలేదు ఇక్కడ.
పుట్టలేదు కదా.
గోదావరి కాడ కూడా ఆడ. ఇప్పుడు మరి గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా?
ఇయ్యది గవర్నమెంట్ ఇయ్యది, ఏదో నయనాలకు సంబంధం లేదు.
ఏం కదా. ఒకవేళ మీకు ఆవు దళీలు ఒకవేళ అది డబ్బులు నీకు మిస్టేక్ అయింది అనుకో, నువ్వు
మనం పట్టినాం. అయితే ఇక్కడ మన మీ పేరు చెప్పు ఒకసారి.
రామరెడ్డి.
రామరెడ్డి, నీ పేరు చెప్పు.
మళ్ళీ.
మల్లయ్య, నరేష్,
నా పేరు నరేష్.
మాదై.
మాధవ్ మేడం, మన కుమరా.
కొమరే.
ఇక్కడ వీళ్ళందరూ ముంగట అయితే మనం పామును బట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో దీని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే, నా పని నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఓకే.
అందరు బాగుండాలి.